అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇద్దరు ఆణిముత్యాలు ఉన్నారు. ఆ ఆణిముత్యాలు ఎక్కడున్నారు అని అంటే మన రాజకీయాల్లోనే ఉన్నారు. వీళ్ళ యొక్క నైజం ఏంటి అంటే ఎంతటి అబద్ధాన్నైనా కన్ను ఆర్పకుండా అనర్గళంగా మాట్లాడేస్తూ ఉంటారు. దీన్ని చూసే ఒక ఆవిడకు హోమ్ మినిస్టర్ పదవి రావడం, ఇంకొక అతనికి పాపము స్పోక్స్ పర్సన్గా ఇచ్చినట్టున్నారు. ఆవిడ ఎవరో కాదు, మహాసేన రాజేష్. ఈ మహాసేన రాజేష్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు ఫేస్బుక్ ఫాలోవర్స్గా ఉండేటోళ్ళం మేము. ఆయన ఏం చేశాడు, ఆ ఫేస్బుక్ గ్రూప్స్లలో ఏ విధంగా పైకి వచ్చాడు, ఈయనకు ఫండ్స్ ఎక్కడి నుండి వస్తున్నాయి, పిన్ టు పిన్ను మాకు తెలుసు కాబట్టి అప్పుడప్పుడు కూడా ఈయన మాట్లాడుతున్న మాటలకు కౌంటర్ ఇచ్చుకుంటూనే వచ్చాం చాలా వీడియోస్ ద్వారా. అయితే మహాసేన రాజేష్ మాట్లాడుతున్న మాటలు విన్న తర్వాత నాకు అనిపించింది, దళితుల మీద జరుగుతున్న అన్యాయాలు ఏవైతే ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారు మరి దళితులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ఇటు హోమ్ మినిస్టర్ గారు కానీ అండ్ మహాసేన రాజేష్ గారు కానీ, మీరు మీ యొక్క నాయకుడిని నిలదీయాల్సింది పోయి మీరు ప్రతిపక్ష నాయకుల్లాగా ఇప్పుడు కూడా విరుచుకుపడిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. అంటే మీకు ప్రతిపక్ష నాయకులుగానే మీరు ఆలోచించుకుంటున్నారా? మన హోమ్ మినిస్టర్ అనిత గారికి ఇంకా కూడా నేను ప్రతిపక్ష నాయకురాలినే, నేను హోమ్ మినిస్టర్ని కాదు అనే ఒక డైలామాలో ఉన్నారో ఏంటో మరి. అంటే వచ్చిన రిజల్ట్ ఆ విధంగా వచ్చాయి కదా. మీ ఊహకు అందని విజయాన్ని మీరు సొంతం చేసుకున్నప్పుడు అడ్డదారినో దొడ్డిదారినో ఈవీఎంలను మరి మ్యానిపులేట్ చేసో మీకంటూ చాలా స్పష్టత ఉంది కాబట్టి ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో మీ పార్టీ గెలిచిందో ఆ యొక్క విజయాన్ని కూడా మీరు ఇంకా ఆస్వాదించలేకపోయారు. మీ యొక్క ముఖాలు చూస్తే అర్థమవుతుంది, ఎంతో కష్టపడి శ్రమ ఓర్చి ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టి మరి చేజిక్కించుకున్నారేమో ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క గెలుపుని. కాబట్టి ఆ యొక్క శ్రమ, ఆ యొక్క కష్టము, ఆ యొక్క స్ట్రెస్ మీ యొక్క ముఖాల్లో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులను తీసుకున్నా వాళ్ళ క్యాడర్ని తీసుకున్నా అదే స్ట్రెస్సే ఉంది. అబ్బా ఎంత కష్టపడితే మాకు ఈ అడ్డదారిన విజయం లభించింది అనే డైలామాలోనే ఉన్నారు. మీకు మీరుగా గిచ్చుకుంటున్నారేమో, గెలిచింది మేమేనా, పదవులు చేపట్టింది మేమేనా అనే డైలామాలోకి వెళ్ళిపోయి నోటికొచ్చినట్లు నోటి తొత్తరతో నోటి దురదతో ఇష్టం వచ్చినట్లు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతుంటే, అసలు మహాసేన రాజేష్ గురించి మాట్లాడాలంటే గతంలో ఏదైతే నువ్వు హిందూ దేవుళ్ళని తిట్టావో, తిట్టిన తర్వాత నీకు మరి హిందూ దేవుళ్ళు ఇచ్చిన పనిష్మెంట్ అనాలా, లేకపోతే ప్రజలు ఇచ్చిన పనిష్మెంట్ అనాలా, లేకపోతే యూనివర్సల్ ఇచ్చిన పనిష్మెంట్ అనాలో, ఇక సీటును కోల్పోయావు, టీడీపీ ఇచ్చిన ఎమ్మెల్యే సీటుని.
తమరు ఏ విధంగా ఒక మెట్టుకు ఒక మెట్టు ఎదిగి పైకొచ్చారు, ఎంతమందిని తొక్కి పైకొచ్చారు. ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్న ఈ మహాసేన రాజేషు దళితులనే తొక్కి పైకొచ్చిన ఒక దరిద్రుడు. ఎవరికి తెలియదు మహాసేన రాజేష్ గురించి? ఎంతో మంది కష్టపడి విదేశాల్లో వాళ్ళు ఏదైతే ఫండ్స్ పంపిస్తున్నారో ఈ మహాసేన రాజేష్కి, దళిత నాయకుడు కూడా మనలో ఒకరు ఎదగాలి అని చెప్పి వాళ్ళ ఆశయాలను వమ్ము చేసే విధంగా నిత్యము అబద్ధాలు వండి వడ్డిస్తూ ప్రజలకు ఒక మానిటర్ వేసుకొని నోటి దురదతో నోటి తుత్తరతో అధికార దాహం కోసము నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ఇక జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం. కోడికత్తి వెనకల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంట, మరి ఆయన ఎవరు వివేకానంద రెడ్డి గారి హత్య వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంట. ఈ యొక్క హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా అదే మాట్లాడుతున్నారు. వేళ్ళన్నీ జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నాయంట వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి. ఇప్పుడు ప్రభుత్వం మీదే కదా, నువ్వు ప్రతిపక్ష నాయకురాలు కాదు కదా, ప్రభుత్వం మీదైనప్పుడు మరి అరెస్ట్ చేయి జగన్మోహన్ రెడ్డి గారిని. ఎవరైతే ఏముంది, వివేకానంద రెడ్డి గారి హత్య చేశారు, అది జగన్మోహన్ రెడ్డి గారే చేశారని మహాసేన రాజేష్ చెప్తున్నాడు. The great home minister గారికి మీకు మరి అంత నిర్ధారణ ఆధారాలు ఉన్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయకుండా ఈ మీడియా సమావేశాలు పెట్టి మీ అత్యుత్సాహం చూపించడం దేనికి? దేనికి రెచ్చగొడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. తొలుత చర్యలు తీసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీసుకోవాలని వంగలపూడి అనిత గారు అంటున్నారు హోమ్ మినిస్టర్ గారు. మరి శ్రీశైలం ఎమ్మెల్యే గారు అన్న మాటలేంటి? మండలానికి ఇద్దరు చొప్పున వైఎస్ఆర్సీపీ నాయకుల్ని చంపండి, ఏదన్నా నేను చూసుకుంటాను అనేసి యథేచ్ఛగా ఆయన స్టేట్మెంట్ ఇస్తే దానికి సంబంధించిన వీడియో విజువల్స్ అనేటివి స్పష్టంగా ఉన్నప్పుడు ఎవరిని అరెస్ట్ చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఆపండి, ఇది మంచిది కాదు, ఈ సాంప్రదాయాలు మంచిది కాదని చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా, లేకపోతే పబ్లిక్గా మండలానికి ఇద్దరు చొప్పున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను చంపండి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ వదిలినా మరి మీ పార్టీకి సంబంధించిన శ్రీశైలం ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారి కంటే 999 మంది సెక్యూరిటీ గార్డు కావాలని అడిగారా? 999 మంది, ఒక చిన్న ఊరండి, ఒక చిన్న ఊరండి అనేసి అంటున్నారా? ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కోర్టులో ఇచ్చారు కదా పిటిషను, ఆ పిటిషన్లో చూపించండి 999 మందిని జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీగా అడిగారు అని చెప్పి ఒకసారి చూపించండి. లేని అబద్ధాన్ని వండి వడ్డిస్తూ ప్రజల ముందరకు వచ్చి ఇక గొట్టాలు పెట్టేసుకొని, ఈ జర్నలిజం కూడా ఈ మధ్యన అలాగనే తయారైంది. ఏవి నిజాలు, ఏవి అబద్ధాలు, ఏవి ఖండించాలి, దీంట్లో వాస్తవాలు ఎంత అని ఆయన కోర్టుకు సబ్మిట్ చేసిన పిటిషన్లో ఎక్కడుందమ్మా 999 మంది సెక్యూరిటీ కావాలని చెప్పి అనేసి హోమ్ మినిస్టర్ గారిని క్వశ్చన్ వేశారా ఈ జర్నలిస్టులు అని అంటే వెయ్యరే. ఇప్పుడున్న కొంతమంది జర్నలిస్టులు మరి ఏం చదువుకున్నారో ఏంటో మనకైతే అర్థం కాదు. కానీ ఒక ప్రజాప్రతినిధి కావచ్చు, ఒక ప్రజానాయకుడు కావచ్చు, లేని అబద్ధాన్ని అనర్గళంగా ఒక మీడియా ముందు చెప్పేటప్పుడు కనీసము కౌంటర్ చేయాలి, ఇది కాదు కదా, నిజాలు తెలిసి కూడా ఎందుకు ఆ యొక్క ప్రజాప్రతినిధికి కానీ ఆ ప్రజానాయకులకు కానీ మీరు ప్రశ్నించకుండా ఇక చేతులు కట్టుకొని నిలబడుకున్నారు? అంటే జర్నలిజం ఇంత దిగజారిపోతుందా రోజు రోజుకి? అర్థం కాని పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో. నిజంగా మాలాంటి వాళ్ళు మేలు కదా, మేము లేని మాటలు తీసుకొని వచ్చి తప్పుగా ప్రజెంట్ చేయమే. ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో దాన్ని ఖచ్చితంగా ఖండించే ప్రయత్నమే చేస్తూ వీడియోలు వదులుతున్నామే. ఎక్కడికి పోతుంది ఆంధ్ర రాష్ట్రంలో జర్నలిజము? అర్థం కాని పరిస్థితి. కొంచెం మారండి అయ్యా. ఫోర్త్ ఎస్టేట్ మీరు ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు మీరు ఏవైతే ఉన్నాయో అవి అడిగి తెలుసుకోవాల్సింది పోయి, జర్నలిజం ఎప్పుడు కూడా మీడియా కావచ్చు, జర్నలిజం కావచ్చు, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ ప్రభుత్వానికి ప్రతిపక్షంగా పనిచేస్తూ ప్రజల పక్షాన మాట్లాడండి అయ్యా అంటే వెళ్ళి పాలకపక్షం ముందర చేలు కట్టుకొని నిలబడి ఇక మహాసేన రాజేష్ గారు అంటున్నారు, రెడ్డి గారు వ్యభిచారులకు నాయకుడంట, వ్యభిచారులకు మాత్రమే నాయకుడంట. కడుపుకు అన్నం తింటున్నావా లేకపోతే ఏమన్నా ఇంకోటి తింటున్నావా మహాసేన రాజేష్? జగన్మోహన్ రెడ్డి గారు వ్యభిచారులకు నాయకుడైతే మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరికి నాయకుడు? కాల్మనీ సెక్స్ రాకెట్ అనేది ఇంకా తీయాలన్నా బయటికి? దాంట్లో నేరాలైంది, ఘోరాలైంది, ఎంతమంది రాజకీయ నాయకులు, టీడీపీ పార్టీకి సంబంధించిన ఎంతమంది రాజకీయ నాయకులు కాల్మనీ సెక్స్ రాకెట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఇవన్నీ బయట తీసుకురావాలనా? మరి దువ్వాడ శ్రీనివాస్ గారిని నువ్వు ఆ విధంగా చూపిస్తున్నావు, మరి అంబటి రాంబాబు గారిని చూపిస్తున్నావు, అలాగే ఇంకొక ఆయన వైఎస్ఆర్సీపీ ఎంపీ ఆయన గురించి మాట్లాడావు. నిన్న కూడా దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి మేము ఖండించాము, ఇటువంటివి ఏ పార్టీలో కూడా జరగకూడదు అనేసి. మరి టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళని ఏమనాలి? నువ్వు అన్నమాట అయితే నేను అనను, కానీ ఎంటైర్ కూటమి ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులను ఏమనాలి? నిన్న కూడా నా వీడియోలో చెప్పా, ఈ యొక్క మంత్రి టీడీపీ మంత్రి నారాయణని తీసుకున్నా, అలాగనే మన పవన్ కళ్యాణ్ గారిని తీసుకున్నా, కాల్మనీ సెక్స్ రాకెట్ తీసుకున్నా, మరి వీటన్నిటికీ అధినాయకుడు ఎవరు? మహాసేన రాజేష్కి అయితే నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఏంటినంటే నువ్వు వ్యభిచారులకు నాయకుడివి అనేసి ఏదైతే అంటున్నావో ఆ మాట వెనక్కి తీసుకో ఖచ్చితంగా. ఎందుకంటే ఆ వృత్తి ఎవరైతే చేస్తారో వాళ్ళని భంగపరిచే విధంగా నీ మాటలు ఉన్నాయి. దట్టు నీలాంటి నీచుడు వాళ్ళని ఉద్దేశిస్తూ మాట్లాడకూడదు. వ్యభిచారులు అనేసి నీ నోటి నుంచి ఏదైతే పలికావో అటువంటి పదాన్ని పలికే రైట్స్ కానీ అర్హత కానీ నీకు లేవు. ఎందుకనంటే వాళ్ళకంటే కూడా చాలా నీచాతి నీచమైన, హీనమైన, ఘోరాతి ఘోరమైన బతుకు నీది. అర్థమవుతుందా? ఈ వ్యభిచారులు అనేసి నువ్వు ఎవరినైతే అన్నావో వాళ్ళు కేవలము పొట్టకూటి కోసము వాళ్ళు నాశనం చేసుకుంటూ వాళ్ళ బిడ్డల కోసమో కుటుంబం కోసమో వాళ్ళ జీవన శైలిని అలా కొనసాగించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే వ్యభిచారులు అనేసి అంటున్నారో మరి అటువంటి వాళ్లకు మరి ఉపాధి హామీ కల్పించండి, వాళ్లకు చేయూత, వాళ్ళకు అండగా ఉండి వాళ్ళకు చేయూతనివ్వండి, అవేర్నెస్ తీసుకురండి వాళ్ళలో. మీకు చేతనైతే, మీకు దమ్ము ఉంటే వాళ్ళని కించపరిచే విధంగా ఈ మహాసేన రాజేష్ చేస్తున్న కామెంట్స్ చూసినాక నిజంగా అనిపించింది, మీ బతుకుల కంటే వాళ్ళ బతుకులు 100కి 100% ఉత్తమం. ఎందుకంటే వాళ్ళ వల్ల వాళ్ళ హెల్త్కు వాళ్ళ డిస్టర్బ్ చేసుకుంటారేమో కానీ మీలాంటి రాజకీయ నాయకుల వల్ల, మీలాంటి రాజకీయ వ్యభిచారుల వల్ల పూటకొక పార్టీ మార్చుకుంటూ, పూటకొక జెండా మోసుకుంటూ, ఏదైతే నేను గొప్ప నాయకుడిని అనేసి తిరుగుతూ ఇటువంటి అబద్ధాలని మాట్లాడుకుంటూ ఉంటారో మీరు నిజమైన రాజకీయ వ్యభిచారులు. మీ నుండే సమాజానికి చాలా నష్టం చేకూరుతుంది కాబట్టి, సమాజానికి పట్టిన చీడ పురుగులు మీరు కాబట్టి ఖచ్చితంగా అది మీకు ఆ వర్డ్ అనేది యాప్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఏదైతే ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాల్సిన ఎన్నికల్ని కూడా, ఆ యొక్క ఓట్లను కూడా కొనే ప్రయత్నం చేసుకుంటూ ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన మరి ఒక అధినాయకుడు అనాలా, లేకపోతే 23 మంది ఎమ్మెల్యేలని ఇక జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి కొనుగోలు చేసిన ఆ యొక్క ఉత్తమమైన ఉత్తమ ప్రతివ్రత అనాలా? రాజకీయ వ్యభిచారం కదా ఇదంతా. అమ్ముడు పోయినోళ్ళు కావచ్చు, కొన్న వాళ్ళు కావచ్చు, అడ్డదారిన దొడ్డిదారిన రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కావచ్చు, విలువలు, రాజకీయ విలువల్ని మర్చిపోయేసేసి ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాల్సిన ఎన్నికలను కూడా అడ్డదారిన దొడ్డిదారిన ఈవీఎంల ద్వారా గెలిచి ఒళ్ళు బలుపుతో కొవ్వుతో ఇటువంటి కామెంట్స్ చేస్తున్న ఈ మహాసేన రాజేష్, ఒకసారి నీకు నువ్వు ఆత్మపరిశీలన చేసుకో. డాక్టర్ అంబేద్కర్ గారి గురించి ఏదో మాట్లాడేస్తున్నావు. డాక్టర్ అంబేద్కర్ గారు అనేది ఒక కులానికో ఒక మతానికో కాదు, ప్రతి ఒక్క భారతీయుడికి ఆయన స్ఫూర్తిదాయకము. అలాగే ప్రతి భారతీయుడి సంపద ఆ యొక్క అంబేద్కర్ గారి విగ్రహం. నేను భారతదేశంలో ఏదైతే సామాజికవేత్తలని చెప్పాలా, లేకపోతే స్వతంత్ర సమరయోధుల గురించి చెప్పాలా, లేదంటే గనక ఒక జవాన్ గురించి తీసుకున్నా, ఒక కవి గురించి తీసుకున్నా, ఆ శిల్పకళ నైపుణ్యత గురించి తీసుకున్నా కూడా చరిత్రకు ఆనవాళ్లుగా మన భావితరాల భవిష్యత్తుకు ఆ సంపదను అందించే విధంగా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండడానికి ఆ విగ్రహాలను మనము ఇంకా నెలకొల్పుకుంటూ ఉంటాం, గౌరవించుకుంటూ ఉంటాం, ఆ వాళ్ళ చేసిన మంచి పనులను గుర్తు చేసుకుంటూ ఉంటాం. గొప్ప నాయకుడైన డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిలిపితే జగన్మోహన్ రెడ్డి అనే పేరు రాశారో అది నచ్చక ఎవరో పగలగొట్టేశారంట. అంటే రాష్ట్ర సంపదను కాపాడుకునే బాధ్యత ప్రజెంట్ ప్రభుత్వం మీద ఉందా లేదా? అంబేద్కర్ గారి విగ్రహము జగన్మోహన్ రెడ్డి గారు కట్టినా, ఆ పేరు ఆయన రాసుకున్నా అది రాష్ట్ర సంపద కదా. ఆ సంపదని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వానికి కదా. ఎవడో వచ్చి పగలగొడితే మరి మీరెందుకు నిమ్మకు నీరెత్తినట్లు మళ్ళా వైఎస్ఆర్సీపీ మీ పార్టీ మీద అటాక్ చేయడము? ఎవరు ఆ సంపదను నాశనం చేయాలని చూశారు, దుండగులు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పి ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయకపోగా తగుదునమ్మా అని చెప్పేసేసి టీడీపీ పార్టీ ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ అబద్ధాలని అనర్గళంగా మాట్లాడుకుంటూ ఇంతటి దరిద్రానికి మీరు ఒడిగడుతున్నారు అని అంటే ఏమనాలి? ఇక లేని చెత్తను ఇక సమాజానికి వేసి రుద్దేది బలవంతంగా. నిన్న కూడా నా వీడియోలో చెప్తూనే ఉన్నా, తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వడము, లేని చెత్తను తీసుకొని వచ్చి బలవంతంగా సమాజం మీద రుద్దడము. మోహన్ రెడ్డి గారి హస్తము ఈ కోడికత్తి కేసులో ఉన్న, వివేకానందరెడ్డి గారి కేసులో ఉన్న, జగన్మోహన్ రెడ్డి గారి పక్కే ఏళ్ళు చూపిస్తున్నా, ఖచ్చితంగా ప్రభుత్వం మీది కాబట్టి తప్పు ఎవరు చేసినా తప్పే, అరెస్ట్ చేయండి. వెధవ వాగుళ్ళు, దరిద్రపు కొట్టు వాగుళ్ళు వాక్కుంటూ ప్రజల్ని అయితే తప్పుదోవ పట్టించద్దు. వివేకానంద రెడ్డి గారి హత్యలో జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది కదా, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి. మరి ఈ ఉత్తర కుమార ప్రగల్భాలు ఎందుకు మళ్ళీ? మేము కూడా ఎంత వైసీపీ సపోర్టర్స్ అయినప్పటికీ కూడా న్యాయ అన్యాయాల మీదే మాట్లాడతాం. జగన్మోహన్ రెడ్డి గారి ఇది ఖచ్చితంగా హ్యాండ్ ఉంటే ఈ యొక్క కోడికత్తి కేసులో కానీ, లేదు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కానీ జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంటే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి అని అధినాయకుడైనా ఎవరైనా సమాజంలో మాకు ఒకటే, అరెస్ట్ చేయండి మరి.
లేని తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ ఇష్టానికి నోరుంది కదా వాగుతూ అధినాయకుడి దగ్గర నుంచి who killed బాబాయ్, who killed బాబాయ్ అని అరుచుకుంటూ మేము కూడా అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని, who killed బాబాయ్, how killed బాబాయ్ అని. అలాగనే చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుతున్నాం, ఎందుకు వెన్నుపోటు పొడిచావు ఎన్టీఆర్ గారికి అని. ఒక ఎన్టీఆర్గా కాదు, నందమూరి ఫ్యామిలీకే వెన్నుపోటు పొడి చేశాడు. ఇప్పుడు బాలకృష్ణ గారు ఎక్కడైనా వస్తున్నారా? వచ్చి మాట్లాడుతున్నారా? ఎందుకు లేవు బాలకృష్ణ గారు ఎందుకు వచ్చి మాట్లాడలేదు అంటే అక్కడ ప్రియారిటీ అనేది పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడమే. కరేపాకు తీసినట్లు తీసేస్తున్నాడు నందమూరి ఫ్యామిలీని. మీరు మాట్లాడుతున్నారు మరి విలువల గురించి, విశ్వసనీయత గురించి. ఛీ, ఇటువంటి స్టేట్మెంట్ వల్ల మీ వ్యక్తిత్వాన్ని కోల్పోతారు, ఇంకోటేం కాదు. సో ఓకేనండి, ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks.